telangana లో ఇంటర్మీడియట్లో ఇక ఆన్లైన్ తరగతులు. అవును, ఆన్లైన్ ఆన్లైన్లోనే ఇంటర్మీడియట్ తరగతులు అయితే జరగబోతూ ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల పరిధిలో బోధనలో నాణ్యత పెంచే లక్ష్యంతో ఆన్లైన్ తరగతులకు ఇంటర్ విద్యాశాఖ శ్రీకారం చుట్టింది. బెంగళూరు కేంద్రంగా పనిచేసే ఎక్స్ స్టెప్ ఫౌండేషన్ సహకారంతో వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి పట్టుకొని సుమారు వంద కళాశాలలో ప్రారంభిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద బుధవారం నాంపల్లి వొకేషనల్, చంచల్గూడ జూనియర్ కళాశాలలో కమ్యూనికేషన్, ఇంటర్వ్యూ నైపుణ్యాలపై విద్యార్థులకు తొలి ఆన్లైన్ తరగతులు ప్రారంభించారు. అధ్యాపకుల కొరత, నైపుణ్యాలు లేమి తదితర సమస్యలను ఆన్లైన్ తరగతుల ద్వారా అధిగమించవచ్చని చెప్పి ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులు అయితే చెప్పారు. దశల వారీగా రాష్ట్రంలోని నాలుగు వందల ఇరవై మూడు ప్రభుత్వ కళాశాలలో ఆన్లైన్ తరగతులు చేపడతామని వెల్లడించారు. కార్యక్రమంలో ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య, కంట్రోలర్ జయప్రభ బాయి మనకి మిగిలిన అధికారులు పాల్గొన్నారు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే రాష్ట్రంలో telangana రాష్ట్రంలో జూనియర్ కళాశాల యొక్క ఆన్లైన్ తరగతులు రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. జూన్ నుంచి అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.